హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. ఇవాల్టి వ్లాగ్ అండి, so morning five thirty to seven thirty అనమాట. Two and half hours vlog ఇది. సో ఇక్కడ ఏంటి అంటే మార్నింగ్ నేను పిల్లలకి lunch box preparation and breakfast అనమాట. సో చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. ఏంటి అంటే ఆల్మోస్ట్ ఇదే last vlog అనమాట. ఈ ఇంటిలోని ఇల్లు అయితే వెకేట్ చేసేస్తున్నాము. సో లాస్ట్లో ఒక వ్లాగ్ షూట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసాను అనమాట. సో మార్నింగ్ టైం ఫైవ్ థర్టీకి పిల్లలకైతే మార్నింగ్ సెవెన్ ట్వంటీ కల్లా బస్ వస్తుంది. సో ఆలోపు నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేయాలన్నమాట. ఇక బిఫోర్ డే ఏంటి అంటే ఇల్లు వెకేట్ చేయాల్సి వస్తుంది కదా, కొంచెం అలా అలా అయితే క్లీన్ చేశాను అనమాట. సో ఆ బౌల్స్ కొన్ని వాష్ చేసేసాను, అవి కొన్ని సర్దేశాను అనమాట ఫస్ట్ లేవగానే, ఇంకొన్ని అక్కడే ఉండిపోయాయి. అగైన్ ఏంటి అంటే చుట్టాలు కూడా వస్తున్నారు, లక్కీ బర్త్డే ఉంది, ప్లస్ మళ్ళీ ఇల్లు వెకేట్ చేస్తున్నాం కదా, వేరే ఇంట్లో గృహప్రవేశం ఉందన్నమాట. సో దానికోసమని అమ్మ వాళ్ళు అందరూ వస్తున్నారనమాట. ఇల్లంతా క్లీన్ చేసేసరికి చాలా టైర్డ్ అనిపించింది. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏమి ప్రిపేర్ చేయాలో అర్థం కాలేదు. సో నైట్ పడుకునే ముందే పప్పు నానబెట్టేసేసి పడుకున్నాను అనమాట, దోశల కోసము ఇన్స్టెంట్గా చేయొచ్చు అని చెప్పేసేసి. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ లేవగానే ఇంకా రైస్ కడిగి పెట్టేసుకొని కొంచెం ఇక ఆలుగడ్డ కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసేసి ఆలుగడ్డ అయితే కట్ చేసేసాను. కట్ చేసేసి టైం ఉండదు కదా, చాలా తక్కువ టైం ఉంటుంది. పిల్లలతోటి వాళ్ళని లేపి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసరికి చాలా టైం అయిపోతుంది కదా. సో అని చెప్పేసేసి ఆలుగడ్డలు అయితే కుక్కర్లో వేసేసి ఉడకబెట్టేస్తున్నాను. తర్వాత ఏంటంటే బిఫోర్ డే నైట్ దోశకని చెప్పి నానబెట్టేశాను బియ్యము పప్పు. ఇక్కడ వాటితో పాటు ఏంటి అంటే దోశ నేను చట్నీ అనేది ప్రిపేర్ చేయకుండా డైరెక్ట్గా నేను కొంచెం మసాలా దోశలాగా చేయాలి అని చెప్పేసేసి ఇంకా పిండి పట్టేటప్పుడే దాంట్లోని కొంచెం పచ్చిమిర్చి ఒకటి, అల్లం ఒకటి, ఒక ఆనియన్, ఇవన్నీ కొంచెం జీలకర్ర కరివేపాకు వేసేసి డైరెక్ట్గా మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు అలా పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత దోశలు అయితే వేసాను అనమాట. దోశలు మాత్రం చాలా స్పైసీగా వచ్చాయి. ఎటువంటి చట్నీ అనేది అవసరం లేకుండానే వేడివేడిగా అయితే దోశలు అయితే తినేసారనమాట పిల్లలు. మార్నింగ్ లేవగానే వర్క్ చేస్తున్నప్పుడు మల్టీ టాస్కింగ్ లాగా ఉంటుంది కదా, at a time breakfast, lunch ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు బ్రెయిన్ కూడా మనకి చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తుంది కదా. మీరు అబ్జర్వ్ చేశారో లేదో చాలా స్మార్ట్గా థింక్ చేస్తాం సమ్ టైమ్స్ మనం కుకింగ్ విషయంలోని. ఎట్ the same time అన్ని వర్క్స్ అయిపోతాయి. ఏంటంటే వర్క్ లైక్ ఏ లయన్ అంటాం కదా. సో కంటిన్యూస్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక టూ అవర్స్లోనే మనకి చాలా ఫాస్ట్గా మనము ఈ వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసేస్తూ ఉంటాము. Two within one hour, within two hour. Sometimes మనం కొంచెం లేట్గా లేచినా కూడా వితిన్ ఒక ఫార్టీ మినిట్స్లో కూడా మనం ఈ త్రీ ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేసేసి పిల్లల్ని రెడీ చేసేసి స్కూల్కి పంపిస్తుంటాము. అదర్వైజ్ ఎప్పుడైనా ఒకరోజు హాలిడే వచ్చిందంటే మనం లేచేసరికి మార్నింగ్ కొన్ని టైమ్స్లో నైన్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అయ్యి లంచ్ ప్రిపేర్ చేసేసరికి మనకి ట్వెల్వ్ వన్ అవుతుంది. ఎంత లేజీగా ఉంటుందో కదా ఆ డే అంతా కూడా. ఎప్పుడైనా సరే మనం ఎర్లీగా లేస్తే మన వర్క్స్ కూడా చాలా ఎర్లీగా ఫినిష్ అయిపోతాయి. మనం ఎంత లేట్గా లేస్తామో ఆ రోజు మనకి కోపం కూడా వర్క్స్ అవ్వలేదు అని చెప్పేసేసి మనకి కోపం అంతే ఉంటుంది, చిరాకు అంతే ఉంటుంది. పిల్లల మీద కూడా మనం చాలా విసుక్కుంటూ ఉంటాము. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, పిల్లలు హాలిడేస్ ఉన్న టైంలో కానీ ఎప్పుడైనా లేట్గా లేచామంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఇలానే జరుగుతుంది. అది ఎర్లీగా లేచి ఫాస్ట్గా వర్క్స్ అన్ని ఫినిష్ చేసామంటే హాలిడేస్ టైంలో కూడా పిల్లలతో మనకి స్పెండ్ చేయడానికి కానివ్వండి, హోంవర్క్స్ కానివ్వండి, బయటికి వెళ్ళడానికి కానివ్వండి, చాలా టైం అనేది మనకి బాగుంటుంది అనమాట. అంటే నన్ను నేను అబ్జర్వ్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ వన్ మంత్ అంతా కూడా నా టైం టేబుల్ ఫైవ్ థర్టీ అనమాట. సో పిల్లలకి ఏంటి అంటే సెవెన్ థర్టీకి, సెవెన్ ట్వంటీకి, almost seven to seven ten మధ్యలోనే ఒకరోజు బస్ వచ్చేది. సో ఆ టైం కల్లా నేను వాళ్ళకి ప్రిపేర్ చేసి పంపించాలి. సో ఆ టైం కల్లా నా వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోయేటివి. నేను ఆ డే అంతా కూడా హాయిగా కూర్చొని రెస్ట్ తీసుకునేదాన్ని అనమాట. సో మనం ఏదైనా థింక్ చేయాలి అన్నా, ఏదైనా వర్క్ చేయాలి అనుకున్నా కూడా సో ఎర్లీగా లేవటం వల్ల ఏంటి అంటే ఈ వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోతాయి కదా. సో చేయాల్సిన వేరే వర్క్ మీద ఏదైతే ఉందో, లేకపోతే ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నా కూడా చాలా టైం ఉండేది. చాలా కాన్సన్ట్రేషన్గా కూర్చొని నా వర్క్స్ అనేవి అయితే నేను చేసుకోగలిగాను లాస్ట్ వన్ మంత్ అంతా కూడా. సో హౌస్ వైఫ్ అనగానే మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇక అయిపోతుంది కదా, ఖాళీగా కూర్చుంటారు అని అనుకుంటాము. కానీ ఇంట్లో చాలా వర్క్స్ ఉంటాయి. ఎట్ the same time మనం చాలా నేర్చుకోవడానికి కూడా టైం అనేది ఉంటుంది అనమాట మనకి. ఫస్ట్ మనకి మనం టైం ఇచ్చి ఏదన్నా కాన్సన్ట్రేషన్ చేసి నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఏంటంటే మన టైం టేబుల్ మనం ఎప్పుడు లేవాలి అనేది ఒకటి డిసైడ్ చేసి పెట్టుకున్నట్లయితే తర్వాత వర్క్స్ అనేవి కూడా చాలా ఈజీగా అయిపోతాయి. ఎట్ the same time మనం ఏదైతే చేయాలి అని అనుకున్నామో ఫస్ట్ దాని గురించే మనం ఎక్కువగా థింక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మనం దాన్ని ఈజీగా నేర్చుకోగలుగుతాము, దానికి టైం ఇచ్చుకోగలుగుతాం అనమాట. ఫస్ట్ మనం ఏదైతే నేర్చుకోవాలి అనుకుంటున్నామో, లేకపోతే ఒక హౌస్ వైఫ్ మనం ఏది చేయాలి అనుకుంటున్నామో అనేది అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేయగలుగుతాము. ఏదైనా ఒక గోల్ పెట్టుకున్న తర్వాత అది కంపల్సరీ అచీవ్ చేయడానికి ట్రై చేయాలి మనము. ఎందుకంటే దాన్ని ఈరోజు ఇలా జరిగింది అందుకే ఆ వర్క్ చేయలేదు అని చెప్పి ఫస్ట్ సాకులు వెతుక్కోకూడదు. ఏ టైంలో అయినా సరే ఆ వర్క్ మనం ఫినిష్ చేసేయాలి. లేకపోతే ఈరోజు నేను అది చేసేయాలి. ఒక ఒకవేళ మనం వెయిట్ లాస్ పెట్టుకున్నాం అనుకోండి, సో డైలీ ఒక వన్ అవర్ మనం ఎక్సర్సైజ్ చేయాలి అనుకున్నాము, ఏదో ఒక టైంలో మార్నింగ్ ఫైవ్ థర్టీ కానివ్వండి, ఆఫ్టర్నూన్ మనకి లంచ్ కానివ్వండి, లేకపోతే బ్రేక్ఫాస్ట్ టైం ఏదైనా ఒక టూ అవర్స్ ముందు కానివ్వండి, వన్ అవర్ ముందు కానివ్వండి, ఏదో ఒక టైంలో మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక half an hour, night before eight o'clock. So ఏదో ఒక టైంలో మనం ఆ ఆ వన్ అవర్ ఎక్సర్సైజ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట కంపల్సరీ. ఈ టైంకే చేయాలి అని పర్టికులర్గా ఏమీ ఉండదు. సో ఒక టూ అవర్స్ ముందు ఫుడ్ తినడానికి ఒక టూ అవర్స్ ముందు అయితే మనం కం కంపల్సరీ చేసుకోవచ్చు. సో ఈరోజు వాళ్ళు వచ్చారు, అందువల్ల ఈరోజు స్కిప్ స్కిప్ చేయాల్సి వచ్చింది. వీళ్ళ వల్ల ఈరోజు బయటకు వెళ్ళాను, అందుకే స్కిప్ చేయాల్సి వచ్చిందని మనకి మనం సాకులు వెతుక్కోకూడదు. ఫస్ట్ ఏ వర్క్ అయినా సరే, అది సిస్టమ్ వర్క్ నేర్చుకోవడం కానివ్వండి, స్టిచ్చింగ్ నేర్చుకోవడం కానివ్వండి, సో ఏదైనా సరే అనమాట. సాకులు వెతుక్కోకుండా మనం కనుక ఖచ్చితంగా మనం మనకి మనం ఒక అట్లీస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది అనమాట చేసే వర్క్లోని. ఎందుకంటే నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేశాను కొన్ని విషయాలు, సో అందుకనే చెప్తున్నాను అనమాట. ఇక ఇంటి విషయానికి వస్తే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఇదే ఇంట్లో ఉంటున్నాము. ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ అనమాట. Almost two years, twenty twenty two July to twenty twenty four July ending అనమాట. టూ ఇయర్స్ ఇదే ఇంట్లో ఉన్నాము. ఈ ఇంట్లో ఎన్నో మెమరీస్ అనమాట. రెంటెడ్ ఇల్లు అయినా కూడా, సో మంది కాకపోయినా కూడా మనం రెంట్ పే చేసాం కదా. చాలా వ్లాగ్స్ షూట్ చేశాను, చాలా వీడియోస్ అనమాట, చాలా మెమరీస్, చాలా వరకు ఏమంటారు ఇల్లు అంటే ఇక అంతా అన్నీ ఉంటాయి కదా, రెంటెడ్ అయినా సరే మనం ఉన్నాము కాబట్టి మందే అది అన్న ఫీలింగ్. That ఏంటంటే ఈ ఇల్లు మాకు మెయిన్ సెంటర్లో ఉండటం వల్ల అన్నిటికీ దగ్గరగా ఉంది. Shopping malls, schools, hospitals, churches, ప్రతి దానికి కూడా మార్కెట్ అన్నీ ఇంటి చుట్టూనే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఈ ఇల్లు వదిలి వెళ్ళాలంటే ఏంటంటే చాలా బాధగా ఉంది. బట్ తప్పదిగా, ఎందుకంటే మన ఇంటి సొంత ఇల్లు తీసుకున్నాం కాబట్టి చాలా ఇష్టంతో, చాలా కష్టంతో, చాలా ఆశతో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఓన్ హౌస్ అనేది ఎవరికైనా కూడా ఒక కోరిక. అలాగే మేము కూడా సిటీలో ఒక ఓన్ హౌస్ ఉండాలి అని చెప్పేసి ఒక చిన్న ఇల్లు అయితే తీసుకున్నాము అపార్ట్మెంట్లోని. సో దానికి వర్క్ అనేది జరిగింది, అయిపోయింది మొత్తం కూడా ఇంటీరియర్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ దాంట్లో గృహప్రవేశం ఉందన్నమాట. ఆ ఏరియాలో అస్సలు సిగ్నల్స్ రావు. వీడియోస్ ఎప్పుడు ఎప్పుడు అప్లోడ్ చేస్తానో ఏమో తెలియదు అనమాట. టైం అనేది వైఫై పెట్టించినా కూడా సరిగ్గా సిగ్నల్స్ అనేవి అస్సలు రావడం లేదు అక్కడ. చూడాలి ఇంకా ఎంత టైం పడుతుంది అని అనేసేసి చాలా టైం తీసుకోవచ్చు, ఎందుకంటే అస్సలు సిగ్నల్స్ లేవు. అట్లీస్ట్ ఫోన్ కాల్స్ కూడా, ఫోన్ యూజ్ చేయడానికి కూడా అక్కడ పాసిబిలిటీ లేదనమాట. నెట్వర్క్ అనేది ఆ ఏరియాలో చాలా తక్కువ ఉందన్నమాట. ఎందుకంటే మొత్తం న్యూ కన్స్ట్రక్షన్స్ ఇప్పుడు ఆ ఏరియా అంతా కూడా, స్కూల్స్ అండ్ స్కూల్స్ కూడా, కాలేజెస్ కూడా అన్నీ న్యూ కన్స్ట్రక్షన్సే. సో చిన్న చిన్నగా అయితే నెట్వర్కింగ్ ఆ ఫ్రీక్వెన్సీ అనేది పెంచుతారేమో మేబీ ఫ్యూచర్లోని. ఇప్పుడైతే ప్రజెంట్ లేదనమాట, చాలా తక్కువ ఉంది. ఆల్మోస్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ అన్నట్లుగానే ఉంటుంది డైలీ కూడా అక్కడికి వెళ్ళగానే. సో లేట్ అవ్వచ్చు అనమాట. వీడియోస్ అనేవి కంటిన్యూస్గా అయితే నేను పోస్ట్ చేయలేను అక్కడికి వెళ్ళిన తర్వాత, బట్ మ్యాక్సిమం అయితే వ్లాగ్స్ ట్రై చేస్తాను.
రీసెంట్గానే ఒక చిన్న డ్యూటీ అయితే జాయిన్ అయ్యా అనమాట. సో ఇక మార్నింగ్ నా టైమింగ్స్ బట్టి మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపు నేను వ్లాగ్స్ ఏమైనా షూట్ చేయగలిగితే చేస్తాను. అదర్వైజ్ నార్మల్గా అయితే షార్ట్సే వస్తాయి నాకు తెలిసినంత వరకు. ఎక్కువ వ్లాగ్స్ అయితే షూట్ చేయడం నాకు పాసిబుల్ అవ్వదేమో మేబీ, పిల్లలతోటి నేను వెళ్తున్నాను కదా, సో అందువల్ల. ఛానల్ అయితే యూట్యూబ్లో ఓకే అయిపోయింది ఆల్రెడీ ఎప్పుడో లాస్ట్ సమ్మర్, మొన్న సమ్మర్లోనే. బట్ నేను కంటిన్యూస్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేకపోవడం వల్ల మేబీ కొంచెం డిలే అవుతుందేమో. షార్ట్స్ అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇక్కడ నుంచి. అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా చూడాలి, నెట్వర్క్ని బట్టి ఉంటుందన్నమాట నా వర్క్ అంతా కూడా. వీడియోస్ అప్లోడింగ్ కూడా morning before eight o'clock అనమాట. మార్నింగ్ నైన్కి మార్నింగ్ నైన్ అండ్ ఈవినింగ్ ఫోర్కి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ టూ టైమ్స్ పెట్టుకున్నాను. మేబీ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా వీడియోస్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను ఇక్కడ నుంచి. ఇలా వ్లాగ్స్లోనే ఏదైనా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే కంపల్సరీ ట్రై చేస్తాను, ఓకేనా. ఇప్పుడైతే దోశలు వేసేస్తున్నాను అండ్ ఆలుగడ్డ కర్రీ అనమాట. ఆలుగడ్డ మనం నార్మల్గా కుక్కర్లో అయితే ఉడకబెట్టేసాను. టమాటా వేసేసి అదంతా కూడా కుక్ అయిన తర్వాత ఫైనల్లీ ఆలుగడ్డ వేసేసి లైట్గా స్మాష్ చేసేసి కొంచెం వాటర్ వేస్తాను. వాటర్ వేసిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చే ముందు ఉప్పు, కారము, ధనియాల పొడి ఇవన్నీ వేసేసి ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకున్నట్లయితే ఆలుగడ్డ కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. మనకి ఇది చపాతీ కానివ్వండి, ఆ దోశలో కూడా నేను పిల్లలు హస్బెండ్ అయితే నార్మల్గానే తినేశారు, నేను మాత్రం కొంచెం కర్రీ అయితే నంచుకున్నాను అనమాట. ఆలుగడ్డ కర్రీ దోశలోకి కూడా. సో ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చాలా బాగుంది, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉందన్నమాట. సో ఎంత హడావిడిగా చేసినప్పుడే కర్రీస్ మనకి చాలా టేస్టీగా కుదురుతాయి కదా, వాటి కోసమే టైం కేటాయించి చేసినప్పుడు మాత్రం అస్సలు అంత టేస్ట్ అనిపించవు. సమ్ టైమ్స్ ఎంత మాస్టర్ షెఫ్ అయినా సమ్ టైమ్స్ ఆ కర్రీస్ అనేవి కుదరవు కదా. బట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, మార్నింగ్ లంచ్ టైంలో చేసే కర్రీస్ మాత్రము ఎప్పుడు కూడా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అదే సండే రోజు ఏదైనా స్పెషల్గా చేయాలి అనుకున్నప్పుడు మాత్రం దానికోసమే టైం ఇస్తాం కదా, అప్పుడు మాత్రం maximum ninety percent fifty percent వరకు అది మాత్రం ఆగమే అవుతుంది. సో ఇక్కడ మొత్తం కూడా ప్రిపేర్ చేస్తాను. మా హస్బెండ్ పిల్లలకి టిఫిన్ తినిపిస్తున్నారు. ఇక్కడ నేనైతే ఇక వాళ్ళకి లంచ్ బాక్సెస్ ప్యాక్ చేస్తున్నాను. ప్యాక్ చేసేసి వాళ్ళనైతే రెడీ చేయించాము. ఈ లోపు అయితే టైం సెవెన్ ట్వంటీ అయింది. బస్సు వచ్చేసింది, పిల్లలు కూడా వెళ్ళిపోతున్నారనమాట. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే ఇక నేను బ్రష్ చేసేసి బిఫోర్ టైం చెప్పాను కదా ఫ్లాక్స్ సీడ్ పౌడర్ అని చెప్పేసి వెయిట్ లాస్ కోసము. సో మార్నింగ్ ఒక గ్లాస్, ఈవినింగ్ ఒక గ్లాస్ అయితే స్కిప్ చేయకుండా ట్రై చేస్తున్నాను. వెయిట్ లాస్ అనే కాదు, హెల్త్ కూడా చాలా మంచిదంట ఫ్లాక్స్ సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి పౌడరు. సో దానికోసం అని చెప్పేసి డైలీ అయితే తీసుకుంటున్నాను అనమాట ఈ పౌడరు హాట్ వాటర్లోని. ఇక ఆ వాటర్ కూడా కొంచెం బాగా వేడిగా ఉన్నాయి అని చెప్పేసి పక్కన పెట్టేసేసి ఈ బౌల్స్ అన్నీ కూడా వాష్ చేసేస్తున్నాను. మార్నింగ్ పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసేసారు కదా, సో అవన్నీ కూడా ఎట్ ఏ టైం వాళ్ళు వెళ్ళిపోగానే ఇవన్నీ కూడా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నాకు ఎయిట్ కల్లా, వాళ్ళు సెవెన్ ట్వంటీకి వెళ్ళిపోతారు కదా, ఎయిట్ కల్లా నాది వర్క్స్ అన్నీ అయిపోతాయి అనమాట. ఎయిట్ థర్టీకి నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. సో ఇక్కడైతే ఇక్కడ ఇంటి చుట్టూ పావురాలే ఉంటాయి అనమాట. వన్స్ మన డోర్ ఓపెన్ చేశానా ఆటోమేటిక్గా డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసి సెల్ఫ్లో కూర్చుంటున్నాయి ఒక రెండు పావురాలు అయితే. ఇప్పుడు చూపిస్తా చూడండి, అక్కడ ఉంది కదా, విత్ ఇన్ టూ వన్ సెకండ్లోనే వచ్చి అక్కడ సెల్ఫ్ మీద వాలుతుంది అది. చూడండి, మనిషి దగ్గరికి వెళ్తున్నా కూడా అస్సలు భయపడవు ఆ పావురాలు. ఇంటి చుట్టూ పావురాలే ఉంటాయి. ఇక్కడైతే ఇక గిన్నెలు కడిగేసేసి ఈ వాటర్ అయితే తాగేసి కొద్దిసేపు అయితే ఇక రెస్ట్ తీసుకుంటారనమాట. సో ఇది వ్లాగ్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.